నమస్కారం అండి. నా పేరు బొకినాల సాంబశివరావు, మల్లవల్లి మాది, బాపులపాడు మండలం. మాకు గత ముప్పై ఏళ్ల నుంచి ఆర్ఎస్ నెంబర్ పదకొండులో మాకు పొలం ఇరవై ఎకరాలు దాదాపు ఉండేదండి. రెవెన్యూ రికార్డు పరంగా పదిహేను ఎకరాలు ఉన్నాయండి. నేను నైంటీ ఫైవ్ టూ థౌజండ్ వరకు ఎంపీటీసీగా పనిచేశానండి. అప్పుడులోనే శ్రీలత ఆర్డీఓ గారికి తెలుసు. ఆర్డీఓ గారు నూజివీడు చేసేవారు. వెంకటరావు గారు, తర్వాత పి సుబ్బారావు గారు, బి సుబ్బారావు గారు, కాసిం గారు ఆర్డీఓలకు చేసినప్పుడు కూడా నాకు ల్యాండ్ ఉన్న విషయం తెలుసండి. తొంభై ఎనిమిది ప్రకాష్ కుమార్ గారు కానీ, రెండు వేల ఒకటిలో ఏమైనా అదే ఏడుకొండల గారు కానీ, తర్వాత కోటేశ్వర గారు కానీ, ఇమానుయేల్ గారు కానీ, బొన్నాడు ఆంజనేయులు గారు కానీ, ప్రసన్నలక్ష్మి గారు కానీ, మాధురి గారు కానీ, అట్లాగే భరతరెడ్డి గారు కానీ, గంగరాజు గారు కానీ, ఇట్లాంటి ఎంఆర్ఓలు ఆల్రెడీ అందరికీ కూడా నా భూముల సంగతి విషయం తెలుసండి. నాకు బోలెడు రికార్డులు ఉంది. రెండు వేల పదిలో రాజకీయ పరంగా నన్ను డిస్టర్బ్ చేయాలని చూస్తే నేను నూజివీడు కోర్టులో వేసి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్తో కూడుకున్న జడ్జిమెంట్ ఇచ్చారండి నాకు. ఆ జడ్జిమెంట్ ఉన్నప్పుడు కూడా మేము నలుగురు అన్నదమ్ములు, ఒక అక్క, ఒక మదర్ అండి. ఆరుగురి పేరున ఆరున్నర ఎకరాలు పదిహేను ఎకరాలు సబ్ డివిజన్ జరిగింది. తర్వాత నేను పాస్బుక్లు ఇవ్వమని హైదరాబాద్ కమిషన్ పెడితే ఆర్డీఓకి ఫారెస్ట్ సుబ్బారావు గారికి ఆర్డీఓ గారికి లెటర్ వస్తే ఆయన లక్ష్మీజీ గారు ఎంఆర్ఓ గారికి కూడా మెమో ఇచ్చారండి రెండు వేల పదమూడులో. ఆయన కూడా ఆల్రెడీ పాస్బుక్లకి ఎండార్సులు ఇచ్చారు. మాకేంటంటే ఎవరెవరి పేరున ఎంత ఉంది, ఏ సర్వే నెంబర్ ఉందని మాకు రెండు వేల ఒకటిలోనే రకరకాల సర్టిఫికెట్లు రెవెన్యూ వారు ఇష్యూ చేశారండి. అట్లాగే అడంగల్స్, సర్వే రిపోర్ట్లు, మామూలుగా శిస్తు రసీదులు, ఇట్లాంటివన్నీ కూడా నాకు బోల్డు ఉన్నాయండి. అందువల్లనే కోర్టు నాకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్తో జడ్జిమెంట్ ఇచ్చింది. రెండు వేల పదహారులో రెండు వేల తొమ్మిదిలో కూడా పార్థసారథి గారి మంత్రి అప్పుడు ల్యాండ్ ఎక్విషన్ చేసే సందర్భంలో కూడా మాకు భూములు ఉన్న సంగతి గుర్తించారండి. మా అట్లాగే రెండు వేల ఎనిమిది ఉమారాణి గారు ఎంఆర్ఓగా ఉండగా మా భూములు ఉన్నది కూడా పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. రెండు వేల ఏడులో ప్రసన్నలక్ష్మి గారు ఉండగా కూడా పేపర్ స్టేట్మెంట్లు ఉన్నాయి, మా భూములు ఉండేట్టుగా మా భూములు ఎన్ని ఎకరాలు ఉందనేది కూడా. అట్లాగే రెండు వేల పదిలో మాధురి గారు కూడా నోటీసులు ఇచ్చారు. రెండు వేల పదహారులో ల్యాండ్ ఎక్విషన్ జరిగేటప్పుడు అప్పుడు నేను దుట్టా రామచంద్ర గారు అనుసరుడు అవటమే కావాలని అప్పుడున్న అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే, ఆయన అనుసరులు, ఆ ఎంఆర్ఓ కలిసి మా భూమి కొలతలేసి కూడా జియోకాన్ ట్యాగ్ నెంబర్ ఇవ్వకాకుండా మాకు డబ్బు రాకుండా అన్యాయం చేశారండి. ఈ విషయాన్ని అప్పటి నుంచి కూడా నేను ఎస్సీ కమిషన్లో నడుపుతానుంది. అక్కడికి ఆయన అదేంటి కారం శివాజీ గారు ఆర్డీఓ రంగయ్య గారిని గోపాలకృష్ణ హియరింగ్ నడిపారండి. తర్వాత విక్టర్ ప్రసాద్ గారు కూడా మన పద్మావతి ఆర్డీఓ గారిని నేను నరసరావు గారిని హియరింగ్ నడిపారు. ఇంకా చాలా మందికి మాకు జేసీ గౌరవప్పల్ గారు కానివ్వండి, జేసీ రామయ్య గారు వాళ్ళు కూడా మా ల్యాండ్ చూసిన వాళ్ళండి. నాకు దగ్గర ఫోటోలు అవన్నీ కూడా ఉన్నాయి. ఏమన్నా నేను కమిషనర్ ఉంటే వాళ్ళు చంద్రబాబు గారు గతంలో రెండు వేల పదిహేడులో మా ఊర్లో ఎన్టీ రామారావు బొమ్మ ఓపెనింగ్కి వచ్చినప్పుడు మిగిలిపోయిన వాళ్ళకి ఇస్తానని ఆ రోజున వాగ్దానం చేశారండి. మొన్న కూడా ఎన్టీ రామారావు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మల్లవల్లి భూముల విషయమై న్యాయం చేస్తానని చెప్పి ఉన్నారు. మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వెంకటరావు గారికి నేను అనుసరుడిగా ఉంటూ ఆయనకి ఏ నేను విశ్వ హిందూ పరిషత్తులో జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈ రోజు నేను ఆల్రెడీ కేసరపల్లి మీటింగులో ఉండాల్సి వచ్చి నేను నిన్న పోలీసు వారికి కూడా చెప్పానండి. నా కోసం వేరే విధంగా భావించుకొని ప్రయత్నాలు చేయటం అది సమంజసం కాదు. మా శాసనసభ్యుల వారి మాట కాదని నేను ఏ విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ డిపార్ట్మెంట్లకి అడ్డంకులు కలిగించను. ఒకవేళ శాసనసభ్యుల వారు గారు మాకు న్యాయం చేయలేకపోతే న్యాయపరంగా నేను కోర్టులో నాకు రావాల్సిన కాంపెన్సేషన్ ప్రయత్నం చేసుకుంటాను. అప్పుడు కూడా నాకు జరగని పరిస్థితుల్లో నేను ఏదైనా నా వ్యక్తిగత పరిస్థితి గారు ఉంటుంది తప్ప మా రమేష్ గారికి కానీ, మా శాసనసభ్యుల వారికి కానీ, మా తెలుగుదేశం పార్టీకి కానీ ఇబ్బంది కలిగే పని నేను చేయనని పోలీసు వారికి వినయంగా తెలియజేస్తూ నాకు జరిగిన అన్యాయంలో న్యాయం చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.